Hi friends, welcome to my channel. ఇవాళ అయితే మనం లోపల లంగా అనేది ఎలా కట్ చేయాలి అనేది చూసేద్దాం. ఇది కూడా క్రాస్ బిట్స్ అనేది వస్తాయి కదా, ఇలా మనకి ఆది లంగా అనేది తీసేసుకునేసి దీని పొడవు అనేది ఫస్ట్ అయితే నేను ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది పేపర్ పైన అయితే చూపిస్తాను. న్యూస్ పేపర్ పైన అనేది నేర్పిస్తాను నేను నా దగ్గర క్లాస్కి వచ్చే వాళ్ళకు కూడా. అలాగే ఇప్పుడు వాళ్ళకి చూపిస్తూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. న్యూస్ పేపర్స్ అనేది రెండు పెట్టుకోవాలి, ఒక పేపర్ పైన అయితే సరిపోదు, అందువల్ల డబల్ పేపర్స్ అనేది రెండు పెట్టుకోవాలి. ఇప్పుడు పొడవు అనేది మొత్తం పేపర్ అయితే మనకి ఇంత అయితే వస్తుంది కదా, కానీ మనం పావడా పొడవు అనేది ఇరవై రెండు ఇంచులు అనేది పెట్టుకోవాలి. దానికి పట్టీకి మర్చుకోవడానికి రెండు ఇంచులు అనేది పెట్టుకొని ఇలా మార్కింగ్ అనేది వేసేసుకునేసి మిగతా అయితే కట్ చేసేసుకోవాలి. మనం ఫస్ట్ పేపర్లో అనేది చూపించిన తర్వాత క్లాత్ పైన ఎలా చేయాలి అనేది చూసామంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. లోపల లంగాలకైతే కోరవ క్లాత్ అనేది వాడతారు, ఇంకా కలర్స్లో కూడా వచ్చేస్తున్నాయి కదా, అవి తెచ్చుకొని అయితే స్టిచ్ చేయించుకుంటారు కొంతమంది. ఇప్పటికి కూడా రెడీమేడ్ కంటే కూడా ఇలా క్లాత్ అనేది తెచ్చుకొని స్టిచ్ చేయించుకునే వాళ్ళు ఉన్నారు. ఇదైతే మనం నేర్పించే వాటిల్లో ఫస్ట్ బేసిక్స్ లాగా అన్నమాట. ఫస్ట్ మనం ఆ లోప లంగా అనేది చూపిస్తున్నాము, కుచ్చిళ్ళు లంగా తరువాత ఇలా క్రాస్ లంగా అనేది. ఇప్పుడు పేపర్ పొడవు అనేది ఉంది కదా, ఒక సైడ్ అనేది ఇలా నడుము ఆరు ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకొని, అలాగే యువతల వైపు కూడా మార్కింగ్ చేసుకొని రెండిటికి ఇలా క్రాస్గా అనేది మార్కింగ్కి క్రాస్గా ఇలా లైన్ వేసేసుకొని ఇలా మడిచేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం పొడవు తీసుకున్నప్పుడు ఒకవైపు తర్వాత ఇంకొక వైపు అనేది ఇలా క్రాస్గా అనేది మార్కింగ్ చేసుకోవాలి. అలా క్లాత్ పైన కూడా మీకు చాలా నీట్గా అయితే చూపించున్నాను, చూసేసేయండి. చాలా నీట్గా అయితే అర్థమవుతుంది క్రాస్ లంగా. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా అనేది నెక్స్ట్ అనేది మళ్ళీ పెడతాను ఫ్రెండ్స్. ఇలా పేపర్లో అయితే మనకి ఎలా లంగా కటింగ్ అనేది చేయాలి అనేది ఫస్ట్ ఇది శాంపిల్ ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మన ఛానల్లో ఇలా టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటాయి. ఫస్ట్ బాడీ కటింగ్ చూసాము, ఇప్పుడు లోపల లంగా అనేది కటింగ్ అనేది చూస్తున్నాము, అలాగే స్టిచ్చింగ్ కూడా అనేది పెడుతున్నాను. నెక్స్ట్ అయితే మనము ఫ్రాక్ అనేది చూసేద్దాము. ఇప్పుడు దీనికి నడుము పట్టి అనేది మనకి ఎనిమిది ఎనిమిది పదహారు ఇంచ్ అనేది వచ్చింది రెండు సైడ్లు. అలాగే డబలు పేపర్ పైన అనేది మనం నడుము పన్నెండు ఇంచ్ అయితే ఒక ఇంచ్ అనేది కుట్టల్లో పెట్టేసుకొని ఇలా అయితే కట్ చేస్తాం. ఇప్పుడు వీళ్ళు ఈ క్లాత్ అనేది తెచ్చుకున్నారు కటింగ్కి. ఊరికే శాంపిల్ నేర్చుకోవడం కనుక ఈ క్లాత్ పైన అయితే ఎలా చేయాలి అనేది అయితే చూసేస్తాము. ఫస్ట్ మనకి పొడవు అనేది ఇలా వచ్చింది కదా క్లాతు, డబులు మడత పైన అయితే వేసుకోవాలి.
డబల్ అనేది వేసుకున్నాము అంటే కటింగ్కి అయ్యే నాలుగు పొరలు అనేది వచ్చేస్తుంది కట్ చేసినప్పుడు. ఇలా వేసుకొని ఇప్పుడు లోపల లంగా అనేది ఆదికి తీసుకున్నాము. ఇక పొడవు అయితే ఎంత ఉంది అనేది ఫస్ట్ చూసేసుకొని క్లాత్కి పొడవు అనేది చూసుకొని ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. టేప్తో అయినా చూసుకోవచ్చు, కానీ ఈ లంగాతో చూపిస్తే ఇంకా ఈజీగా అర్థమవుతుంది అనేసి ఇలా క్లాత్ పైన లంగాని పెట్టేసి పొడవు మార్కింగ్ చేసుకొని ఒక రెండించు అనేది ఇది పట్టి మడుచుకోవడం కోసము రెండించి పట్టి మడుచుకునే దానికోసం మార్కింగ్ చేసి ఈ మార్కింగ్ పైనే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక దీన్ని ఎలా ఫోల్డ్ చేయాలనేది చూడండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది సో మనం క్లాత్ తెచ్చేసుకునేవి అయితే చాలా నీట్గా ఉంటాయి అనేసి ఇప్పటికి కూడా స్టిచ్ చేసి చేపించుకునే వాళ్ళైతే ఉన్నారు. ఈ కటింగ్ అనేది నేర్చుకోవడం అనేది బాగా యూజ్ అవుతుంది అనేసి టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఇది నేర్పిస్తామన్నమాట. ఇప్పుడు నడుము అనేది మనకి ఎంత వచ్చింది అని కొలత అయితే చూసుకోవాలి. నడుము వచ్చిన దాంతో సగభాగం అనేది మట్టేసుకునేసి ఇప్పుడు ఇరవై వచ్చింది మనకి నడుము లూజ్ అనేది. పది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలంటే ఈ పొడవుకి ఒకవైపు పది ఇంచ్ అనేది పెట్టుకొని మార్కింగ్ చేసుకొని అలాగే సెకండ్ వైపు కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకవైపు ఆ సైడు ఒకవైపు ఈ సైడు అనేది నడుము కొలత మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాసీగా అనేది మార్కింగ్ చేసేసుకుంటున్నాము. ఇలా టేప్తో మార్కింగ్ చేసేసుకున్నామంటే ఈజీగా కట్ చేసుకునేదానికైతే ఉంటుంది. ఇట్లా మార్కింగ్ చేసుకొని దీనిపైనే కట్ చేసుకుంటూ వచ్చేసేయడమే. తర్వాత నడుము పట్టి ఇప్పుడు మనం రెండించి వదిలాం కదా, ఇది అనేది కుట్లల్లోకి పట్టి అనేది పావడ పొడవు పట్టీకి కట్ చేసేదానికి ఇక ఇలా మార్కింగ్ చేసిన వైపు క్రాసీగా కటింగ్ అయితే వేసుకుంటూ వచ్చేసుకుందాము. మన ఛానల్ ఫాలో అయ్యారంటే అన్నీ స్టిచ్చింగ్ స్టార్టింగ్ నుంచి అయితే చూపిస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా, సపోర్ట్ చేసిన వారైతే అవుతారు. ఇలా అయితే క్రాసీగా అనేది కటింగ్ చేసేసుకున్నాక ఇప్పుడు చూడండి లంగా అనేది ఎలా వచ్చేస్తుందో. మనకి ఆదికి అయితే త్రీ పీసెస్ కదా వస్తాయి. అలాగే ఇది సింపుల్గా త్రీ పీసెస్తో లంగా అనేది కటింగ్ ఈజీగా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు లంగా పొడవు అనేది ఎన్ని ఇంచెస్ వచ్చింది అనేది ఒకసారి టేప్తో చెక్ చేసుకోవాలి. నడుము దగ్గర నుంచి పొడవు అనేది ఎంత వచ్చింది అనేది మామూలుగా మనం పొడవు ముప్పై రెండు అయితే తీసుకున్నాము. కుట్లల్లోకి అనేది ఇంత వదిలేం కదా, ఒకసారి దీన్ని పెట్టుకొని చూసేసుకునేసి మొత్తం అయితే సరిపోయింది. కానీ ఈ జాయింట్ వేసే వైపు కొంచెం పొడవు అనేది వచ్చింది. ఈ పొడవుని కొంచెం క్రాస్ అనేది తీసేసుకున్నామంటే కుట్లు వేసాక కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని చూడండి, త్రీ పీసెస్ లంగా అనేది చాలా ఈజీగా అయితే కటింగ్ అయిపోయింది కదా. ఎలా వచ్చిందనేది చూడండి. నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ వీడియో కూడా అనేది పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి నడుము పట్టి ఎంత తీసుకోవాలి, ఎలా కొలత తీసుకోవాలి అనేది కూడా చూద్దాము. ఇప్పుడు ఇది చూడండి, ఫస్ట్ ఈ పీసెస్ అనేది ఎన్ని వచ్చాయి ఒకసారి పెట్టి అయితే చూపిస్తాను, మీకు నీట్గా అయితే అర్థమవుతుంది. ఇప్పుడైతే జాయింట్లు వేసుకోవాల్సిన వైపుకైతే నేను సెట్ చేసి చూపిస్తున్నాను. క్రాస్ అనేది ఈ వైపు ఆ వైపు వచ్చేలాగా, జాయింట్ అనేది చక్కగా ఉంది కదా, ఈ పీస్కి జాయింట్ అనేది వేసుకోవాలి. ఈ లోపల లంగా అయితే మనకి కటింగ్ అనేది రెడీ అయ్యింది. ఇప్పుడు పైన పట్టీ కోసము మిగిలిన క్లాత్ అనేది ఉంది కదా, ఈ క్లాత్ ఒకసారి ఇలా డబుల్ ఫోల్డ్ అనేది చేసుకొని నడుముకి ఇలా పెట్టి అయితే చూసేసుకోవాలి. ఇలా పెట్టాక మనకి ఎంత అయితే సరిపోతుంది అనేది ఒకసారి ఈ టేప్తో అనేది కొలత తీసుకొని ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టి దీనికి మార్కింగ్ అయితే వేశాను కదా, నడుము పట్టీకి ఎంత కావాలనేది కొలత తీసి దానికి మార్కింగ్ వేశాను. ఇప్పుడు పొడవు అనేది ఎంత కావాలి అనేది ఆది లంగాతో చూసేద్దాం. మరి ఈ పొడవు అనేది నాలుగు ఇంచు అనేది పెట్టుకుంటే చాలు, కానీ మీకు అర్థమవడం కోసం ఒకసారి లంగాతో కూడా కొలత అనేది చూపిస్తున్నాను. ఇలా ఉంది కదా, పట్టీ దగ్గర టేప్తో చూసుకుంటే రెండు ఇంచు అయితే వచ్చింది. రెండు వచ్చింది కనుక నేనైతే ఐదు ఇంచు అనేది పెడుతున్నాను. ఎందుకంటే పట్టీ కోసం డబుల్ మడతేసినప్పుడు రెండు రెండు నాలుగు, అలాగే కుట్లల్లోకి యువతల వైపు అవతల వైపు హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది రావాలి. అందుకని ఐదు ఇంచ్ అనేది మార్కింగ్ చేసి కట్ చేసి ఇప్పుడు దీనికి నడుముకు అనేది పెట్టి చూసేసుకుని మనకి ఎక్స్ట్రాగా వచ్చిన క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఎలా చేయాలి అనేది కూడా అయితే పెట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నీట్గా అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి. అన్ని స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ కటింగు అలాగే స్టిచ్చింగ్ కూడా అనేది స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటుంది. ఫస్ట్ అయితే మన టైలరింగ్ క్లాసెస్లో బాడీ అనేది చూసాము, కటింగ్ని అలాగే స్టిచ్చింగ్ని. ఇప్పుడు మనము ఈ లంగా కట్ చేసిన దానిపైన ఈ పట్టీ అనేది పెట్టి చూసాం కదా. ఇక మిగతా క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాము. దీన్ని డబుల్ ఫోల్డింగ్ అనేది వేసినప్పుడు అది తీసుకున్న అలాగే రెండించి పట్టీ అయితే వచ్చేస్తుంది. ఫైనల్గా లోపల లంగా అయితే ఇది. ఇక నెక్స్ట్ వీడియో అయితే స్టిచ్చింగ్ వీడియో కూడా అనేది ఐదు నిమిషాల్లో అయితే అయిపోతుంది మనకి స్టిచ్చింగ్ చేసుకోవడము ఎలా అనేది కూడా చూసేద్దాం. మరి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. సపోర్ట్ చేసిన వారైతే అవుతారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.